హలో హాయ్ అండి అందరికీ. పుష్కరాల్లోపే పోలవరం పూర్తి చేస్తామన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ముందు పరిహారం, ఆ తర్వాతే ప్రారంభం. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. గోదావరి పుష్కరాలకు ముందే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసే విధంగా కార్యాచరణ రూపొందించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెల్లడించారు. రాష్ట్రానికి జీవనాడి అయిన ఈ ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసిన నిర్వాసితులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ప్రాజెక్టు నుంచి నీళ్లు విడుదల చేయకముందే నిర్వాసితులందరికీ పునరావాసం పూర్తి చేస్తామని, ఆ తర్వాతే ప్రాజెక్టును ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. గురువారం ఆయన క్షేత్రస్థాయిలో ప్రాజెక్టు ప్రాంతంలో పర్యటించారు. తొలుత పనులను ఏరియల్ వ్యూ ద్వారా, తర్వాత ప్రత్యక్షంగా పరిశీలించారు. అధికారులు, కాంట్రాక్టు సంస్థలతో సమీక్ష జరిపారు. నిర్వాసితులతో ముఖాముఖి సమావేశమయ్యారు. విలేకరులతో మాట్లాడారు. గోదావరి పుష్కరాలు 2027 జూలై 23 నుంచి ఆగస్టు 3 వరకు జరగనున్నాయి. ఆ ఏడాది డిసెంబరు నాటికి పోలవరాన్ని పూర్తి చేయాలని ప్రభుత్వం తొలుత లక్ష్యంగా పెట్టుకుంది. అయితే పుష్కరాలు వచ్చేలోపే పూర్తి చేస్తామని సీఎం గారు తాజాగా ప్రకటించారు. ప్రాజెక్టు మొదటి దశలో R&R భూసేకరణ కింద వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి 6,000 కోట్లకు పైగా ఖర్చవుతాయన్నారు. మొదటి దశ పూర్తయ్యాక 45.74 కాంటూరు పరిధిలో పనులు చేపట్టాల్సి ఉందన్నారు. పరిహారం విషయంలో అందరికీ న్యాయం జరగాలని, ఎక్కడా అక్రమాలు జరగడానికి వీల్లేదని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ప్రాజెక్టు వద్ద ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణంతో పాటు పర్యాటకులను ఆకర్షించే విధంగా అభివృద్ధి చేయాలని సూచించారు. పోలవరం బనకచర్ల అనుసంధాన పథకం జీవితానికి ఒక పరమార్థమని, ప్రధాని మోదీ సహకారంతో ఇది కూడా పూర్తి చేశామని తెలిపారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ప్రాజెక్టు నిర్మాణ పనులన్నీ శరవేగంగా పూర్తి చేయాల్సిన బాధ్యత కాంట్రాక్టు ఏజెన్సీలది, ఇంజనీరింగ్ అధికారులదే. పనులు పూర్తి చేసేందుకు దశల వారీగా లక్ష్యాలను నిర్దేశిస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది డిసెంబరు కల్లా డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయాలి. కుడి ప్రధాన కాలువ కనెక్టివిటీలు 2026 జూలై నాటికి పూర్తి చేయాలి. ఈసీఆర్ఎఫ్ గ్యాప్ 1 పనులను 2026 మార్చి నాటికి, ఈసీఆర్ఎఫ్ గ్యాప్ 2 పనులను 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యం విధించిన ఆ లోపే పూర్తి చేయాలని, గడువులోగా పూర్తి చేయని కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెడతామని కూడా తెలిపారు. పునరావాసం కల్పించిన తర్వాత ఆదాయ మార్గాలు, జీవన ప్రమాణాలు పెరగడానికి చర్యలు తీసుకుంటామన్నారు. ప్రాజెక్టు నిర్మాణానికి సహకరించాలని తెలిపారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.